రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు సింహరాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సవివరంగా చూద్దాం, చివరి దాకా చూడగలరు. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం ఈ యొక్క చెప్పుకోబోయేటువంటి సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీకు స్వతసిద్ధి అంటే ఏంటంటే, గత సంవత్సరం ఎలా మీకు స్వపరిచయం అంటే సెల్ఫ్ రికగ్నిషన్ గురించి ఉండి ఉండిందో, ఈ సంవత్సరం మీకు మీ ప్రతిభను నిరూపించుకునేందుకు ఒక సమయం ఆసన్నమైందండి. This is the time to prove yourself. సింహరాశి రాజసాన్ని సూచిస్తుంది. ఇది రాజుల రాశి. సూర్య భగవానుడు మీ యొక్క రాశాధిపతి. కావున ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం ఇవన్నీ కూడా మీలో సహజంగానే నిక్షిప్తమై ఉండి ఉంటాయి. ఈ సంవత్సరం మీకు ఇచ్చే ప్రధాన సందేశం స్పష్టంగా ఉందండి. అదేంటంటే అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం చూపించు, నాయకుడిగా వినయం పాటించు, అప్పుడు ప్రపంచం నిన్ను నిజమైన రాజుగా గుర్తిస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక కాన్ఫిడెంట్గా, పాజిటివ్గా, సక్సెస్ఫుల్గా, ఒబీడియంట్గా ఎవరైతే కనుక ముందుకు వెళ్తూ ఉంటారో వారికి తప్పనిసరిగా విజయం వరింపబోతుందండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం భారీ మార్పుల సంవత్సరం. తొమ్మిదిలో ఎనిమిది గ్రహాలు రాశి మార్పు చేయబోతున్నాయండి. ఒక శని మాత్రం స్థిరంగా ఉండబోతున్నారు. గురుడి ప్రభావం ముఖ్యంగా మార్పులను బలంగా తీసుకొస్తుందండి. ఈ యొక్క గురుగ్రహము మీ జీవితంలో ప్రధాన మార్పులకు కారణం అవుతబోతున్నాడు. సింహరాశి వారికి సహజంగా ఐదవ ఇంటికి అధిపతి అవుతారు ఈయన. ఫిఫ్త్ హౌస్ అంటే క్రియేటివిటీ, సృజనాత్మకత, సంతానము, విద్య, బుద్ధి మరియు సో ఇక ప్రేమ సంబంధాలలో మంచి బలమైన ప్రభావాన్ని చూపించబోతుంది. మరి జనవరి అంటే దశల వైజ్గా చూసుకున్నప్పుడు ఒకటవ దశలో ఏంటంటే జనవరి నుంచి మే చివరి వరకు కూడా మీకు పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఈ యొక్క గురుగ్రహం ఉంటారు. మిథున రాశిలో ఉంటారు. సింహం నుంచి కర్కాటకం ఏమో మిథునం లాభం అవుతుంది. ఈ యొక్క గోచారం అనేది మీకు అత్యంత లాభదాయకమైన గోచారం అండి. ముఖ్యంగా ఏంటంటే వివాహము, సంతానం, విద్య, ప్రయాణము, కోరికల నెరవేర్పు అనేటువంటి అంశాలలో అద్భుతమైన ఫలితాలను సూచుకొస్తుంది మీకు. ఎందుకంటే గురుగ్రహం ఐదవ స్థానంలో ఉండి తన స్వక్షేత్ర మూల త్రికోణ రాశి అయినటువంటి ధనస్సును వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి సో అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో అదేవిధంగా బంధుత్వాలు, మిత్ర సంబంధాలు కూడా బాగా స్ప్రెడ్ అవుతాయి, విస్తరిస్తాయని చెప్పాలని. నెట్వర్క్ మీరు పెంచుకోగలుగుతారు. పదకొండవ స్థానం అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, బంధుమిత్రులు. అదేవిధంగా పదకొండవ స్థానం లాభస్థానం కూడా, ఆర్థిక లాభము, పాజిటివ్ కనెక్టివిటీ ఉంటుందండి. సో అంటే పబ్లిక్లో పాజిటివ్ కనెక్ట్ అవ్వగలుగుతారు. పేరు ప్రఖ్యాతి కూడా మీకు పెరుగుతుందని చెప్పాలండి. సో కాబట్టి గురుడు మొదటి దశలో మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. రెండవ దశ ఏంటంటే ముఖ్యంగా జూన్ రెండవ తారీఖు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా పన్నెండవ స్థానంలో, ఏ స్థానంలో కర్కాటక రాశిలో ఉంటాడు. కాకపోతే ఇది ఉచ్చ రాశి గురుడికి.